యజ్ఞానికి తగిన దేశము, తగిన కాలము, తగిన మంత్రము, తగిన బ్రాహ్మణులు, దానికి తగ్గ శ్రద్ధ ఇవన్నీ ఉండాలి. అట్లా ఉండి చేసిన యజ్ఞము సాత్విక యజ్ఞం అవుతుంది. అప్పుడు యజ్ఞఫలము పూర్తి యజ్ఞకర్తకు లభించి తీరుతుంది. కష్టపడి సంపాదించిన సక్రమమైన సంపాదనను మాత్రమే యజ్ఞ కార్యాది నిర్వహణలకు పనికి వస్తుంది. ఇతరమైన సంపాదనలతో యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పూర్తిగా పొందలేరు కూడా. సర్వం ప్రామాణం వ్యర్థం స్యాత్ భవితవ్యే కృతే హృది ఉభయం చాపి మంతవ్యం దైవం చోపాయ ఏవచ కృతే కర్మణి చేత్సిద్ధి విపరీత యథాత భవేత్ వైగుణ్యం కల్పనీయం స్యాత్ ప్రాజ్ఞై పండిత మౌళిభిః. రాసి పెట్టి ఉంది కనుక అలా జరిగింది అని అనుకుంటే వేద మంత్రాలన్నీ కూడా వ్యర్థమైపోతాయండి. వ్యర్థమైన వాటిని వేదం చెప్పదు కదా. ఒకవేళ వేదమే అట్లా చెప్తే ప్రజాజీవన వ్యవస్థ మొత్తం వ్యర్థమై స్తంభించిపోతుంది. అందుకని ఎట్లా జరగాల్సింది ఉంటే అట్లా జరుగుతుంది అని భావిస్తూ కూర్చోకుండా తన పని తన ప్రయత్నం తను చేస్తూ ఉండాలి. దైవాన్ని, పురుష ప్రయత్నాన్ని రెండింటినీ ఒప్పుకోవాలి, రెండింటినీ ఆచరించాలి కూడా. దీనికి చిన్న కథ ఉందండి. పూర్వం పాండవులు బ్రహ్మాండంగా రాజసూయం చేశారు. వారి యాగానికి సాక్షాత్ శ్రీకృష్ణుడే వచ్చి సత్కారాన్ని పొంది యజ్ఞం పరిపూర్ణంగా పరిసమాప్తి అయిపోయిందనిపించాడు. కానీ అందులోనూ లోపం ఉంది. అది ద్రవ్యలోపం జరిగిందనమాట. వాళ్ళు సాటి రాజులను కొట్టి వాళ్ళ సొమ్ము దోచుకుని దాంతో రాజసూయం చేశారు. అంతేకాకుండా అండి, మా వద్ద ఇంత సంపద భై వైభవాలు ఉన్నాయి అని అందరికీ చూపించడం కోసం మాత్రమే యజ్ఞం చేశారు. అందుకే వాళ్ళకి అన్ని కష్టాలు వచ్చినాయి. అందుకే వాళ్ళు విపరీతమైన ఇబ్బందులు పడ్డారండి. మొత్తం సంపద అంతా కోల్పోయే పరిస్థితి ఏర్పడి, మొత్తం అందరినీ కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడి అన్ని కష్టాలు పడాల్సి వచ్చింది. అందుకే సంపాదన ఎప్పుడు సక్రమంగా ఉండాలి. అక్రమ సంపాదనతో ఒక రూపాయి మనం దానం చేసినా కూడా దాని ఫలితం మనకు ఉండదండి. అందువల్ల సక్రమమైన సం సంపాదన ఉండాలి, సక్రమమైన సంతానం ఉండాలి, సక్రమమైన బంధాలు ఉండాలి. అందువల్ల ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, న్యాయబద్ధంగా అంటే కొంచెం ఆలోచించాలి కానీ అండి, ధర్మబద్ధంగా అంటే మాత్రం ఆలోచించక్కర్లా. ధర్మబద్ధంగా మనం ఏది చేసినా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల సక్రమ సంపాదనకి మొగ్గు చూపండి.